ఏమ్మా, మనం ఎప్పుడు కృతజ్ఞత చెల్లిస్తామంటే సాధారణంగా మనకులాంటి స్వభావం ఎప్పుడైతే దేవుడు కార్యములు చేశాడో మనం అప్పుడు కృతజ్ఞత చెల్లిస్తాం. దేవుడు వీరి జీవితంలో చేసిన కార్యములు బట్టి మరి ఈ రోజున కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేస్తున్నారు. మరి వారు వచ్చి సాక్ష్యం తెలియజేస్తారు. తదుపరి మనం వాక్యంలో ధ్యానం చేసుకుందాం.
దేవుని నామంలో అందరికీ వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. వచ్చిన సంఘ సభ్యులందరికీ వందనాలు. సహోదరులందరికీ వందనాలు. దేవుణ్ణి ఆహ్వానించుట నాకు చాలా సంతోషం ఉంది. నేను రక్షణ పొందక ముందు ఉన్న స్థితి వేరు, ఇప్పటి స్థితి వేరు. అది మీకు తెలుసో లేదో కానీ నేను బట్టలు చేసే వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి తెలుస్తుందండి. వారే చెప్తున్నారు సాక్ష్యముగా, మీలో చాలా మార్పు వచ్చిందని. నేను ఎందుకంటే ఇంత బలంగా వాళ్ళు చెప్తున్నారు. నేను ఏదైనా ఇచ్చే స్థితిలోనే ఉండేదాన్ని, కానీ కొంచెం తొందరపాటు, చాలా తొందర అన్నమాట, భయము కూడాను. అటువంటి భయాన్ని తీసివేశాడు దేవుడు, తొందరపాటుని తీసివేశాడు. ఎవరైనా గొడవ అంటే ముందు పరిగెట్టేసేదాన్ని. ఆ గొడవకి కూడా నేను అర్హురాలిని కాదు, తీర్పు తీర్చుట ఆయన వంతేనని నేను చాలా మందికి చెప్తూ ఉంటున్నానండి. ఇప్పుడు అప్పుడైతే సెటిల్మెంట్స్కి వెళ్ళేదాన్ని, సభలు తీర్చేదాన్ని. అటువంటివి తీర్చుటకు నేను అర్హురాలిని కాదని నియమించుకుని రక్షణ పొందిన తర్వాత ఏ గొడవైనా సమంజసంగా తీర్పు తీర్చేవాడు యెహోవా అని అర్థమైందండి నాకు. ఎందుకంటే లోకంలో ఉన్న మనము అనేక విధమైన దుర్భాషలాడుతూ, దోషములు చేస్తూ, పాపములు చేస్తూ ఉంటాము. అవన్నీ క్షమించేవాడు యేసయ్యనండి. మనుషులైతే ఎవరు క్షమించినా కూడా తాత్కాలికమే ఆ క్షమాపణ అని నా హృదయంలో బలంగా నాటుకుందండి. ఎందుకింత గట్టిగా చెప్తున్నానంటే, ఈ రోజు ఇక్కడ క్షమిస్తారండి, తర్వాత అదే మాటని మళ్ళీ రివైండింగ్ చేస్తూ ఉంటారు. అటువంటి వారిని నేను అనేక మందికి చూశానండి. ఎందుకు ఇంత బలంగా చెప్తున్నానంటే, నేనే సాక్షిని. మన ముందు మంచిగానే మాట్లాడతారు, మన వెనకాల వెళ్ళిన తర్వాత అది క్షమించామని అంటారే కానీ దాన్ని ఒప్పుకునే మనస్సాక్షి ఆ హృదయానికి ఉండదండి. అదైతే నేను రూఢిగా చెప్తాను. దేవుడైతే క్షమించేవాడు. మన క్షమాగుణము కలిగి ఉంటే దేవుడు నిత్యము క్షమిస్తానే ఉంటాడండి.
అటువంటి క్షమాపణ దేవుని వద్దే ఉందని నేను రక్షణ పొందిన తర్వాత తెలుసుకున్నాను. ఎవరైనా నన్ను సెటిల్మెంట్కి రమ్మన్నప్పుడు నేను రక్షణ పొందిన తర్వాత రానని ఖచ్చితంగా చెప్పాను. నా బంధుమిత్రులందరికీ తెలుసు ఈ విషయము. ఎందుకని అంత బలంగా చెప్పేదానంటే తీర్పు తీర్చేవాడు ఆయనని వాళ్ళకి కూడా ఖచ్చితంగా చెప్పేదాన్ని. అటువంటి రీతిగా నడుచుకుంటున్నప్పుడు బంధువులైతే మాట్లాడతారండి, కానీ బయట వారు మాట్లాడతారని అనుకోము కదా. కానీ బయట వారు కూడా ఈ మధ్యకాలన ప్రణవిని చూసి, ప్రణవి స్తుతిని చూసి, మీ దేవుడు గొప్పవాడు, మీ దేవుడు శక్తిమంతుడు, ఇంత గొప్ప రక్షణ ఇందుకేనేమో పొందావు, ఈ బిడ్డనిచ్చాడంటే ఈ సాక్ష్యము చాలు జీవితానికి అని మాట్లాడుతున్నారండి.
హల్లెలూయా. హల్లెలూయా.
తను చాలా బలహీన పడిపోయింది. ఆ బలహీనతలో నుంచి ఎందరో మరణమైపోయారు మొన్న పడిన బలహీనతను బట్టి. అయితే అటు విధముగా జరగకుండా నా దేవుడు నన్ను కంచి వేసి నా గృహాన్ని కాపాడి భద్రపరిచి దేవా దేవునికి వందనాలు. ఈ జనవరి 1 రోజున ఎందుకు కూడిక పెట్టుకోవాలనుకున్నానంటే, దేవుణ్ణి ఆహ్వానించాలనే ఆశ ఉండేది నాకు, కానీ నా కోరిక నెరవేరేది కాదు. నేను అప్పుడు అన్యురాలిని, ప్రార్థన చేసే శక్తి ఉండేది కానీ ప్రార్థన చేయలేకపోయేదాన్ని. దేవుళ్ళో బలంగా సాగాలని గత సంవత్సర కాలంన నేను తీర్మానం తీసుకున్నానండి. అటు విధంగా నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టినప్పుడు నూతన సంవత్సరం అందు దేవుణ్ణి ఆహ్వానించి, దైవజనులు నన్ను బలపరుస్తున్నారు కాబట్టి దైవజనులు కూడా ఆహ్వానిస్తే ఆ బలంని మరింత పొందుకుంటానని నేను గట్టిగా నమ్ముతున్నానండి. అట్టి బలంనే ఆహ్వానించిన తర్వాత నేను పొందుకున్నాను. చూసిన సాక్ష్యం మీరే. నేను మందిరంలో వచ్చిన తొలినాళ్ళలో ఎలా ఉండేదాన్నో, ఇప్పుడు ఎలా ఉన్నానో చూసిన మీకే తెలియాలి. పరిచర్య విషయంలో దేవునికి సహాయం చేయాలంటే నాకు చేతులు సరిపోవండి. నిజంగా చేయడానికి నాకు అర్హత యోగ్యత లేదు. ఆ అర్హత యోగ్యత ఇమ్మని దేవుణ్ణి అనుదినము అడుగుచుండేదాన్ని. వేకువజాము ప్రార్థన నాకు అనుభవం లేదండి. మా తండ్రి గారి కంటికి గాయమైనప్పుడు నేను వేకువజాము ప్రార్థన నేర్చుకున్నాను. 3 గంటలంటే 3 గంటల సమయానికి గంట కొట్టినట్టు మెలకువ వస్తుంది.
ఆ సమయంలో దేవునితో ప్రార్థనలు గడపడం నాకు అలవాటు అయిపోయింది.
ఆమేన్.
ఆ అలవాటుని అలా అలా గడుపుతూ ఉండగా దేవుడు దైవజనురాలికి ఇచ్చిన అభిషేకం బట్టి అనేక ఆత్మలను సంపాదించాలి, ఈ జీవితం అంతా వ్యర్థము, లోకంలో తిరుగుతున్నాం కానీ వ్యర్థము, దేవునికి మాదిరికరముగా మనం జీవించలేకపోతున్నామని పాంప్లెట్స్ వేయించడం జరిగిందండి. పాంప్లెట్స్ వేయించానే కానీ అది సువార్త ద్వారాగా నేను బయట అడుగు పెట్టలేకపోయానండి. ఎందుకంటే నా నోటి పెదవులను దేవుడు కాల్చాలి కానీ నా నోటి అంటే వచ్చే మాట దేవుని మాటగా రావాలి కానీ నా సొంత మాటలు రాకూడదని నేను ఆగిపోయానండి. ఆ సువార్తకి ప్రేరేపణ ఉంటేనే నేను వెళ్ళగలుగుతాను సువార్తకి, నాకు నేనుగా అయితే వెళ్ళలేనండి. అటు విధంగా ఈ సంవత్సర కాలం అన్న బలపడి సువార్త చేస్తూ అనేకులని మందిరానికి నడిపిస్తూ దేవుని సాక్షులుగా నడిపించాలని కోరుకుంటున్నాను. నా భర్త రక్షణ అందరికీ శ్రమల్లో నుంచి రక్షణ వస్తుందండి. ఇది నాకైతే బాగా తెలుసు. ఎందుకంటే శ్రమలు వచ్చిన తర్వాత దేవుని అంగీకరిస్తే విడుదల కలగ చేస్తాడేమో అని చాలా మంది సాక్ష్యాలు విన్నాను నేను. నా భర్తకి సంతోషంలోంచి సాక్ష్యంగా, సంతోషంలోంచి రక్షణ కావాలని అడుగుచున్నాను. ఎందుకంటే ఆయనకి ఏమీ తెలియదండి నిజంగా, ఏది చెప్తే అది చేస్తారు. దేవుడు అంటే చాలా భక్తి. అన్యుల్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఏ పూజలు చేసేవారు కాదు. ఏ గుడికి నన్ను ఎప్పుడూ తిప్పలేదు. పెళ్ళైన కానించి కూడా నేనే ఏ పూజ చేసుకున్నా చేసుకునేదాన్ని. కానీ మందిరానికి సమయానికే తీసుకెళ్ళడం దేవుడిచ్చిన ధన్యత.
ఆమేన్.
అక్కడ దేవుడు పట్టుకున్నాడు, దేవుడు ఉన్నాడని ఆయన గుర్తించారు అని నాకు బాగా నమ్మకం అండి. అట్టి రక్షణని కూడా ఆయన అనుగ్రహిస్తేనే వస్తుంది కదా, నేను చెప్తే కాదు కదా అని నా నమ్మకం అండి. ఈ సంవత్సర కాలమున దేవుడు గొప్ప రక్షణ ఇస్తారని నమ్ముచున్నాను.
ఆమేన్.
ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదండి. మనమైతే మాట తప్పుతాం కానీ దేవుడు మాట తప్పేవాడు కాదని సాక్ష్యాలని రూఢిపరిచి తండ్రి నా భర్త నేను అనేకులకు సువార్థికులుగా సువార్త చేస్తూ దేవుని నామాన్ని ఘనపరిచేవారిగా ఉండాలి కానీ అవమానపరిచేవారిగా ఉండకూడదని ఈ సంవత్సర కాలమున ఈ కూడిక పెట్టడం జరిగిందండి. దైవజనులు ఏ మాట అంటే ఆ మాట రూఢిపరుస్తారని దేవుని ఆహ్వానించడం జరిగింది. ఈ ఆహ్వానంలో దేవుడు మాట్లాడే మాట ప్రతి ఒక్క హృదయాన్ని తాకి పులకింతనిచ్చి
హల్లెలూయా.
ప్రేరేపణ ద్వారాగా అనేకులు మార్చబడలాగన ఈ లైవ్ విన్న వారందరికీ కూడా నా కృతజ్ఞతలు. వింటున్న వారందరూ కూడా హృదయాలు తెరవబడింది. ఎందుకనగా లోకంలో ఉన్న వారి కంటే మనం శ్రేష్ఠులమండి. మనకిచ్చిన రక్షణ అతి గొప్పది. మనము దేవుని యందు నిలిచి ఉన్నామంటే ఎంతో గొప్ప వరము. లోకంలో ఉన్నవారు వ్యర్థమైన వాటి కోసం పరిగెడతారు కానీ దేవుని కోసం ప్రయాసపడిన భారం ఏది ఒట్టిపోదండి. ఒక రూపాయి దేవునికి పెడితే మనకి 10 రూపాయలు ఇచ్చే దేవుడు అండి. అటు సాక్ష్యములు కూడా నేను ఎన్నో పొందుకున్నాను. ఏదైనా దేవునికే మహిమకరంగా జరగాలని, ఈ చిన్న సాక్ష్యము దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను.
చాలా కొత్తగా ఉంది మీ సాక్ష్యం, బాగుంది. దేవుని ఆత్మ
చెప్పిన సాక్ష్యాన్ని బట్టి దేవునికి వందనాలు.
చెప్పమ్మా, చాలా కదిలించిందండి మీ సాక్ష్యం.
దేవుని నామానికి వందనాలండి. పాస్టర్ గారికి వందనాలు. సంఘ సహోదరులందరూ కూడా నా నిండు వందనాలు. నిజమే, నిజంగా ఈ సాక్ష్యం నన్ను చాలా కదిలించింది. ఈ బిడ్డ చాలా ధైర్యవంతురాలు. నిజమే, అర్ధరాత్రి మేము ఫోన్ చేసినా లేకపోతే వేరే ఎవరైనా ఏ సెటిల్మెంట్కి ఫోన్ చేసినా సరే కత్తి పట్టుకుని వచ్చేటట్టుగా అంత ధైర్యంగా వచ్చేది. ఎంతమంది మగవాళ్ళైనా సరే పక్కన నిలబెట్టి అక్కడ సెటిల్మెంట్లు చేసేది. అంత ధైర్యవంతురాలుగా ఉండేది, గంభీరంగా ఉండేది. కానీ ఈరోజు తన మాట తీరుని మార్చిన దేవాది దేవునికి వందనాలు. నిజంగా పశ్చాత్తాపంతో లొంగిపోయిందండి బిడ్డ. నిజంగా నీకేమి తెలీదు, నేను చెప్పినట్టే నడుచుకునే మనస్తత్వం అనేది నిజంగా మేము చిన్నప్పటి నుంచి నేను చూసిన వాళ్ళమే. ఈ బిడ్డ చెప్పినట్టు నడవడానికి కూడా కారణం ఉందండి. నీకు ఏమీ తెలియదు పెద్దమ్మ పెద్దనాన్న నీకేం చెప్పేవారు కాదు. మాతో పాటు చిన్న పిల్లలు, మేము చిన్న చిన్న పిల్లలు అందరం కలిసి ఆడుకునేవాళ్ళు. ఈ బిడ్డ కుటుంబానికి యజమానిగా నిలబడింది, మా అందరికీ కూడా యజమానిగా నిలబడిందండి. అందరిని బట్టి దేవాది దేవునికి వందనాలు. నిజంగా సెటిల్మెంట్లకి వెళ్ళట్లేదు అనే విషయం అయితే నాకు తెలీదు. ఎందుకంటే దేవునిలో వస్తూ ఉంటే ఎప్పుడు ఏ పని ఉన్నా సరే సమయానికి వెళ్ళిపోవడం మా ఇద్దరికి అలవాటు. అలాగే వెళ్ళిపోయి సన్నిధికి వచ్చేస్తుంది అనుకున్నాను. కానీ ఇప్పటి వరకు సెటిల్మెంట్ లేకపోతే ఏ గొడవలకి పిలిచినా వెళ్ళట్లేదు అనే విషయం నాకు తెలియదండి. ప్రతి విషయంలో ముందుండే బిడ్డ ఇప్పుడు దేవుని కొరకు ముందుండాలని ఆశపడుతుంది. సంఘం అంతా కూడా బలంగా ప్రార్థన ఈ బిడ్డ కోసం చేద్దాం. ఎందుకంటే దేవుని చిత్తమైతే నూతన సంవత్సరంలో ఈ బిడ్డ ద్వారా మనం అందరం సువార్తకి వెళ్దామండి.
అని నాకైతే చాలా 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 కదిలింపు వచ్చింది. నేను చూసిన నాగమణోదన వేరు, ఇప్పుడు నేను ఆ బిడ్డలో చూసిన పశ్చాత్తాపం వేరండి. ఇదంతా దేవునికే సాధ్యం. దేవుడు ఈ బిడ్డను పట్టుకున్నాడు. అలాగే దేవుని చిత్తంలో నూతన సంవత్సరంలో తల్లిగారు ప్రకటించినట్టే అనేక సంతోషంలోంచి రక్షణ రావాలి. నిజమే, కష్టాల్లోంచి దేవుని మనందరం ఎన్నుకున్న వారమే. సంతోషం అనేది అనేక మగబిడ్డ అంటే చాలా ఇష్టం. నా తల్లిగారు ప్రకటించారు కదా మన క్రిస్మస్ కూడికలో, లేకపోతే కృతజ్ఞత కూడికలో. అలాగే నాలుగో వాడిగా నూతన బిడ్డని దేవుడు ఈ నూతన సంవత్సరంలో ఇవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రణవి విషయంలో వీళ్ళకి బిడ్డ కావాలని నేను చాలా కన్నీరు కార్చాను. నేను కార్చడమే కాదు, ఈ బిడ్డ కార్చిన కన్నీరు, తల్లిగారు కార్చిన కన్నీరు, సంఘం కార్చిన కన్నీరు ఈ కుటుంబానికి ఒక బిడ్డని ఇచ్చింది. నిజంగా అది చిరునవ్వే, అందులోంచి కూడా రక్షణలో కన్నీరు రావాలి. కానీ దేవుడు పట్టుకోవాల్సిన సమయంలోనే దేవుడు పట్టుకుంటాడు. ఇంకో సంతోషంలో అన్నికి రక్షణ కావాలని నేను అడుగుతున్నానండి. మళ్ళీ సంవత్సరానికి దేవుని చిత్తమైతే అన్నీకున్న అడ్డులు ఆటంకాలు దేవుడు తొలగించి ఎవరి కోసం ఆలోచించకుండా తన కుటుంబం కొరకే రక్షణలోకి వస్తాడని నమ్ముచున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక. ఎందుకో నాకు దేవుడు ఇచ్చిన ఆలోచన బట్టి సాక్ష్యం చెప్పాల్సి వచ్చింది. దేవుడు వదిన్ని నూతనంగా బలపరిచాడు. మనందరం కూడా ఆవిడ వెన్నంటే ఉండి బలంగా నిలబడాలనేది నా ఆశ. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
సహోదరి చెప్పిన మాటలు బట్టి దేవునికి వందనాలు. లూదిమణి గారు చెప్పిన సాక్ష్యంలో మరి రెండు మాటలు ఉదాహరించడానికి ఇష్టపడుతున్నాను. మొదటి మాట ఏంటంటే, ఏమ్మా మీరు చెప్పిన మొదటి మాట లోకానికి సంబంధించిన మరి ఆ యొక్క విషయాల్లో సెటిల్మెంట్స్ నేను విరమించుకుంటానని మీరు అంటున్నారు.
హల్లెలూయా.
వెళ్ళట్లేదు, మానేశారు.
అది విరమించుకున్నానని చెప్తున్నారు.
హల్లెలూయా.
అయితే నేనంటున్నాను, దేవుడు మిమ్మల్ని ఇంకా సెటిల్మెంట్ చేయడానికి ముందుకు నడిపిస్తాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని మాటలు బట్టి.
అది
హల్లెలూయా.
ఎలా అంటే అమ్మ ఆలకించిన అగ్నిలో అనేక మంది పడిపోతున్నారు. వాళ్ళు ఏం చేయాలి, పైకి లాగే సెటిల్మెంట్ చేయండి మీరు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ సెటిల్మెంట్ మటు మానకండి మీరు.
హల్లెలూయా.
అగ్నిలో అనేక మంది పడిపోతున్నారు, మరి ఏం చేస్తాం మనం? పడిపోతే చూస్తాం ఊరుకుంటామా? చూడకూడదు. ఏం చేయాలి, సెటిల్మెంట్ చేయాలి వాళ్ళని తీసుకొచ్చి. అది మొదటిది, దాన్ని బట్టి మాత్రం మానకండి. రెండోది, రెండో సందర్భం చూస్తే గనక దేవుడు పరిశుద్ధ ప్రార్థన ఇచ్చిన ప్రత్యక్షతల్లో ప్రత్యక్షత, ఇక్కడ దేవుడు ఉన్నాడు, అది మీరు గుర్తించట్లేదు, గుర్తించి.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
ఈ బిడ్డ సాక్ష్యం తెలియచేసింది, నా యొక్క రక్షణ జీవితానికి రక్షించబడక ముందు జీవితం వేరు, రక్షించబడిన తర్వాత జీవితం వేరని. అయితే నేనేమంటానంటే, పరిశుద్ధ ప్రార్థన మందిరానికి ఈ బిడ్డ వచ్చింది. అక్కడ దేవుడు ఉన్నాడని ఈ బిడ్డ గుర్తించింది. అక్కడ దేవుడు ఉన్నాడని ఈ బిడ్డ గుర్తించింది. ఈ బిడ్డ జీవితంలో వచ్చిన మార్పుని ఇతరులు గుర్తించారు. అది గొప్పతనం. అమ్మా, నేను చెప్పిన రెండు మాటలు సబబుగా ఉన్నాయి లేవా? మొదటిది సెటిల్మెంట్, దేవుడి సంబంధం సెటిల్మెంట్ చేయమను మానకాలి. అనేక మంది ఉన్నారు, వాళ్ళందరూ నరకానికి వెళ్ళకూడదు, మనం సెటిల్మెంట్ చేద్దాం అని అనే సువార్త చేసి నడిపిద్దాం. రెండోది, మన గురించి ఇతరులు సాక్ష్యం చెప్పాలి, అది గొప్ప విషయం. నా గురించి నేను డబ్బా కొట్టుకుంటే సుఖం లేదు, ఏమంతే కదా. నా గురించి నేను డబ్బా కొట్టుకుంటే నేను ఇంత అంత అంటే సుఖం లేదు. నా గురించి ఏంటంటే బయట వ్యక్తులు రవికుమార్ అనే వ్యక్తి ఏదైతే బోధిస్తాడో దేవుళ్ళు ఎలా ఉన్నాడు, బలంగా ఉన్నాడని చెప్పాలి, అది గొప్ప సాక్ష్యం. మరి బిడ్డ గురించి ఆ బిడ్డ చక్కటి సాక్ష్యం తెలియజేసింది. ఇదే మాదిరికరమైన జీవితం అంటే. దేవుడు ఇట్టి సాక్ష్యాన్ని ఇచ్చాడు. మూడో మాట ఏంటంటే మరి భర్త రక్షణ విషయం. దేవుడు అంటాడు కదా, ప్రతిదానికి ఒక సమయం కలదు, ఆ సమయం వచ్చే వరకు వేచి ఉండాలంతే. తల్లి గర్భం ముందు శిశువు 9 నెలలు ఉంటుంది, లేదంటే 8 నెలలు ఉంటుంది. ఆ 8 నెలలు కానీ 9 నెలలు కానీ ఆ యొక్క సమయం పూర్తయ్యే వరకు మనం వేచి చూడాలి. అప్పటి వరకు తల్లికి ఎన్నో లేబర్ పెయిన్స్ వస్తాయి. డాక్టర్ కంగారు పడతాడమ్మా, ఏమో తల్లులు చెప్పాలి, కంగారు పడ్డు. డాక్టర్ ఏమంటాడంటే టైం ఉందని చెప్తాడు. దేవుడు కూడా ఏంటంటే మనం నొప్పులు పడుతున్నాం అప్పుడు. అనేక మంది రక్షణ నిమిత్తం దేవుడు అంటాడు సమయం ఉంది, నువ్వు అప్పటి వరకు పెయిన్ కలిగి ప్రార్థన చేయి. చెప్పింది కదా, 3 గంటలకి ఆమె లేచి ప్రార్థన చేసాను. ప్రార్థన చేస్తే దేవుడు కార్యములు చేస్తాడు. వాక్యమును ధ్యానం చేసుకుందాం. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుని వాక్యం.